Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 24వ వచనము చదువుకుందాం. పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. నిద్ర అన్నది దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప బహుమానం. అది దాన్ని వెలకట్టలేం. నిద్ర లేక ఎంతోమంది సతమతమవుతున్నారు ఈ పరిస్థితుల్లో. ఎంతమందిని అడిగినా కూడా నిద్ర లేదు, నాకు నిద్ర పట్టట్లేదు అన్నటువంటి పరిస్థితుల్లో దేవుడి వాగ్దానం మనకేం చెప్తుందంటే, పండుకున్నప్పుడు నీవు భయపడవు. భయము అన్నది నీకు దూరంగా ఉంటుంది. భయమునకు వ్యతిరేకం ఏంటంటే విశ్వాసం. దేవుని మీద విశ్వాసం చూపించావు కాబట్టి నీకు భయం ఉండదు. రాత్రి అన్నప్పుడు అంటేనే నిద్ర, నిద్ర అంటేనే మనకి ఆపద సమయం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. మనం జోగి నిద్రిస్తున్నప్పుడు, మనకి స్పర్శ లేకుండా ఉన్నప్పుడు మనకి ఏమైనా ఆపద జరగచ్చు, ఎటువంటి శోధనైనా జరగచ్చు, దొంగవాడు రావచ్చు, ఆపద అపాయాలు రావచ్చు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో నీవు భయం ఉండదు, ఎందుకంటే నువ్వు దేవుని మీద ఆధారపడ్డావు. అటువంటి గొప్ప ధైర్యం దేవుడు మనకి ధైర్యపరుస్తున్నాడు. మనకి అటువంటి గొప్ప బహుమానం ఇస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది. అంత మాత్రమే కాకుండా నిద్ర విశ్వాసాన్ని చూపిస్తుంది. నా భారమంతా నా దేవుడు చూసుకుంటాడు, నా భారాన్ని నా దేవునికి అప్పచెప్పాను కాబట్టి నేను నిద్రపోతాను, ప్రశాంతంగా ఉంటాను, నా పనులన్నీ నేను కాదు చేయాల్సింది, నా దేవుడు అని మనం విశ్వాసం ఉంచుతున్నామని ఒక గొప్ప ఎగ్జాంపుల్ అన్నమాట, ఇలిస్ట్రేషన్. మరియు ఇంకొకటి చెప్పాలంటే నిద్ర అనగానే నిశ్శబ్ద సాక్ష్యం. ఏం చెప్తుంటే నిశ్శబ్ద సాక్ష్యము, ఈ నిద్ర సమయం అంతట్లో కూడా దేవుడు తన కార్యాలు నడిపిస్తాడు. నాకు ఏ ఆపద వచ్చినా, నాకు ఏ అపాయం వచ్చినా తన చేతుల్లో నన్ను దాచిపెడతాడు. అంత మాత్రమే కాదు, నిద్ర లేకపోతే చీకటి అటువంటివన్నీ కూడా మన యొక్క అంధకార పరిస్థితుల్లో నుంచి అటువంటి పరిస్థితులన్నీ, మనం చేస్తున్న తప్పులన్నీ, మనం చేస్తున్నటువంటి దేవునికి వ్యతిరేక పనులన్నీ దాటేసుకొని ఉదయం కోసం ఎదురు చూస్తున్నామని. అటువంటి ఉదయం కోసం ఎదురు చూద్దాము. పండుకున్నప్పుడు భయము లేకుండా మనము మన దేవుని మీద ఆధారపడగలుగుతాము. అలానే కాకుండా మనం సుఖంగా నిద్రిస్తాము. ఎప్పుడంటే దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు. ప్రార్థన చేద్దాం, దేవుని కృతజ్ఞతలు తెలియపరచుకుందాం. తండ్రి, మా తోడు ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. కాబట్టే మేము నిద్రపోగలుగుతున్నాం తండ్రి. ఎప్పుడూ కూడా ఇటువంటి ఆశీర్వాదం మా అందరికి కూడా కలకాలం దయచేయండి. నీ మీద ఆధారపడటం కూడా ఇంకనూ మాకు నేర్పించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.